హలో ఫ్రెండ్స్ నమస్కారం ఈ రోజు మనం ఎనిమిదవ తరగతి పాలిటిక్స్ లో భాగంగా మొదటి పాఠం భారత రాజ్యాంగం ద ఇండియన్ కాన్స్టిట్యూషన్ గురించి తెలుసుకుందాం ఆలోచన లేకుండా బట్టి పట్టడాన్ని బ్యాంకులో డబ్బుని డిపాజిట్ చేయడం వంటిది అని పేర్కొన్న బ్రెజిల్ విద్యావేత్త ఎవరు ఉపాధ్యాయులు తాము కనే కళలలో కొంత సమయము విద్యా సంస్థలోనే అంటే పాఠశాలలోనే ఉన్నట్లు కలగనాలి అని రాసిన వారు బ్రెజిల్ విద్యావేత్త అనగా మతాన్ని రాజ్యం నుంచి వేరు చేయడం భారత జాతీయ కాంగ్రెస్ రాజ్యాంగ సభ ఏర్పాటు చేయాలని ఎప్పుడు కోరింది పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో భారత రాజ్యాంగ సభ మొదటి సమావేశం ఎప్పుడు జరిగింది పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ తొమ్మిదిన రాజ్యాంగ సభ రాజ్యాంగ రచనను ఎప్పుడు పూర్తి చేసి ఆమోదం పొందింది పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ సభ డ్యా మధ్య భారతదేశం కోసం రాజ్యాంగాన్ని రాసింది పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ మధ్య నేపాల్ దేశంలో ప్రజాస్వామ్యం కోసం ప్రజా పోరాటం ఇప్పుడు జరిగింది పంతొమ్మిది వందల తొంభైలో నేపాల్ దేశంలో పంతొమ్మిది వందల తొంభైలో ఏర్పడిన ప్రజాస్వామ్యం ఎన్ని సంవత్సరాల వరకు కొనసాగింది పన్నెండు సంవత్సరాల వరకు అంటే రెండు వేల రెండు వరకు నేపాల్లో రాజరికం ఎప్పుడు అంతం అయ్యింది రెండు వేల ఆరులో నేపాల్ ప్రజలు దేశానికి ఒక కొత్త రాజ్యాంగాన్ని ఎప్పుడు ఏర్పరచుకున్నారు రెండు వేల పదిహేనులో సమూహాంతర ఆధిపత్యం అనగా ఒక సమూహంలోని సభ్యులు మరొక సమూహంలోని సభ్యులపై ఆధిపత్యం చెలాయించడం అంతర సమూహ ఆధిపత్యం అనగా ఒక సమూహంలోని సభ్యులు అదే సమూహంలోని సభ్యులపై ఆధిపత్యం చెలాయించడం మనలను మనం రక్షించుకోవడానికి మనకు ఒక రాజ్యాంగం అవసరం అనేది మూడవ ముఖ్య కారణం ఇది దేశంలో ఒకటి కంటే ఎక్కువ స్థాయిలలో ప్రభుత్వ ఏర్పాటును సూచిస్తుంది సమాఖ్యవాదం ఓటు హక్కు పౌరులలో మనో వికాసం శ్రేయస్సు జీవన ప్రమాణాలు సౌఖ్యం గౌరవప్రదమైన జీవితం పెంపొందిస్తుందని భావించిన వారు ఏకే అయ్యర్ భారత ప్రభుత్వ అంగాలు ఎన్ని అవి ఏవి మూడు అంగాలు అవి శాసన నిర్మాణ శాఖ కార్యనిర్వాహక శాఖ న్యాయశాఖ రాజ్యం ప్రభుత్వం అనే ఈ రెండు పదాలకు వేరువేరు అర్థాలు ఉన్నాయి ప్రభుత్వం అనగా పరిపాలన మరియు చట్టాల అమలుకు ప్రభుత్వం బాధ్యత వహిస్తుంది ఎన్నికల ద్వారా ప్రభుత్వాలను మార్చవచ్చు రాజ్యం అనగా ఒక నిర్దిష్ట భూభాగంలో నివసించే సార్వభౌమాధికారం కలిగిన ప్రజలకు ప్రాతినిధ్యం వహించే వ్యవస్థ రాజ్యంలో ప్రభుత్వం అంటే కార్యనిర్వాహక వ్యవస్థ ఒక భాగం ప్రభుత్వం కంటే రాజ్యం ఉన్నతమైనది డాక్టర్ అంబేద్కర్ ప్రాథమిక హక్కుల గురించి చెప్పిన రెండు లక్ష్యాలు ఏమి మొదటి లక్ష్యం ప్రతి పౌరుడు ప్రాథమిక హక్కులను పొందగలిగే స్థాయిలో ఉండాలి రెండవ లక్ష్యం చట్టాలు చేసే అధికారం ఉన్న ప్రతి వారిని వీటికి కట్టుబడి ఉండే విధంగా చూడటం భారత రాజ్యాంగం యొక్క విశిష్ట లక్షణాలు సమాఖ్యవాదం పార్లమెంటరీ తరహా ప్రభుత్వం అధికారాల విభజన ప్రాథమిక హక్కులు లౌకికవాదం ప్రాథమిక హక్కులు ఎన్ని అవి ఏవి ఆరు అవి సమానత్వపు హక్కు స్వాతంత్ర్యపు హక్కు పీడనాన్ని నిరోధించే హక్కు మత స్వాతంత్ర్యపు హక్కు సాంస్కృతిక విద్యా విషయక హక్కు రాజ్యాంగ పరిహార హక్కు కుల మత లింగ భేదం వలన ఏ పౌరుడు వివక్షకు గురి కాకూడదని తెలియజేసే హక్కు సమానత్వపు హక్కు ఆట స్థలాలు హోటళ్లు సినిమా హాళ్లు మొదలైన బహిరంగ స్థలాలను ప్రతి పౌరుడు ఉపయోగించుకోవాలనే హక్కు సమానత్వపు హక్కు హంతరాని నిషేధించే హక్కు సమానత్వపు హక్కు భావ ప్రకటన స్వేచ్ఛను ప్రసాదించే హక్కు స్వాతంత్ర్యపు హక్కు సంఘాలను ఏర్పాటు చేసుకునే స్వేచ్ఛను ప్రసాదించే హక్కు స్వాతంత్ర్యపు హక్కు దేశంలో ఎక్కడికైనా వెళ్ళడానికి ఎక్కడైనా ఉండడానికి స్వేచ్ఛను ప్రసాదించే హక్కు స్వాతంత్ర్యపు హక్కు ఏ వృత్తి ఉద్యోగం వ్యాపారం అయినా చేపట్టే స్వేచ్ఛను ప్రసాదించే హక్కు స్వాతంత్ర్యపు హక్కు మానవ అక్రమ రవాణాను వెట్టి చాకరీని నిరోధించే హక్కు పీడనాన్ని నిరోధించే హక్కు పద్నాలుగు సంవత్సరాల లోపు బాలలు పని చేయడాన్ని నిరోధించే హక్కు పీడనాన్ని నిరోధించే హక్కు పదమూడు సంవత్సరాల వయసున్న బాలుడు ఒక తివాచీల కర్మాగారంలో పనిచేస్తున్నట్లు అయితే ఏ ప్రాథమిక హక్కును ఉల్లంఘించినట్లు పీడనాన్ని నిరోధించే హక్కు ఒక రాష్ట్ర రాజకీయ నాయకుడు ఇతర రాష్ట్రాల కార్మికులను తన రాష్ట్రంలో పనిచేయనీకపోయినట్లయితే ఏ ప్రాథమిక హక్కును ఉల్లంఘించినట్లు స్వాతంత్ర్యపు హక్కు ఒక ప్రజా సమూహం కేరళలో తెలుగు మాధ్యమ పాఠశాలలు తెరవడానికి కేరళ ప్రభుత్వం అనుమతి ఇవ్వకపోతే ఏ ప్రాథమిక హక్కును ఉల్లంఘించినట్లు సాంస్కృతిక విద్యా విషయక హక్కు ఒక మహిళ అయిన కారణంగా రక్షణ బలగాలలో ఒక అధికారికి ప్రభుత్వం ప్రదోన్నతి కల్పించకపోయినట్లయితే ఏ ప్రాథమిక హక్కును ఉల్లంఘించినట్లు సమానత్వపు హక్కు రాజ్యాంగ సభ చివరి సమావేశం ఎప్పుడు జరిగింది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నాలుగున రాజ్యాంగ సభ అధ్యక్షుడు డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ భారతదేశ మొదటి ఆహార వ్యవసాయ మంత్రి జైరామ్ దాస్ దౌలత్ రామ్ భారతదేశ మొదటి ఆరోగ్య మంత్రి రాజ్ కుమారి అమృత్ కౌర్ భారతదేశ మొదటి ఆర్థిక మంత్రి డాక్టర్ జాన్ మత్తై భారతదేశ మొదటి ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్ భారతదేశ కార్మిక శాఖ మంత్రి జగజ్జీవన్ రామ్ బంగ్లాదేశ్ సరిహద్దులు పంచుకుంటున్న భారతీయ రాష్ట్రాలు ఐదు అవి పశ్చిమ బెంగాల్ అస్సాం మేఘాలయ త్రిపుర మిజోరాం భారత్ బంగ్లాదేశ్ సరిహద్దుల పొడవు నాలుగు వేల తొంభై ఆరు కిలోమీటర్లు భూటాన్ తో సరిహద్దులు పంచుకుంటున్న భారతీయ రాష్ట్రాలు నాలుగు అవి అస్సాం అరుణాచల్ ప్రదేశ్ పశ్చిమ బెంగాల్ సిక్కిం నేపాల్ తో సరిహద్దులు పంచుకుంటున్న భారత రాష్ట్రాలు ఐదు అవి ఉత్తరప్రదేశ్ ఉత్తరాఖండ్ బీహార్ సిక్కిం పశ్చిమ బెంగాల్ ఏకపక్షం అనగా ఏది నిర్ణయించకుండా నిర్ణయాన్ని ఎంపికను ఒకరికి వదిలివేయడం ఇది నిర్ధారించబడని నియమాలకు సంబంధించినది నిర్ణయాలు తీసుకోవడానికి ఆధారం ఉండదు ఆదర్శము అనగా ఒక పరిపూర్ణమైన లేక అద్భుతమైన లక్ష్యము లేక పద్ధతి రాజకీయ వ్యవస్థ అనగా ఒక వ్యవస్థాబద్ధమైన రాజకీయ నిర్మాణం ఉన్న సమాజము భారతదేశం ఒక ప్రజాస్వామ్య రాజకీయ వ్యవస్థ సర్వసత్తాక అనగా స్వతంత్ర ప్రజలు సిక్స్త్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ వరకు న్యూ అకాడమీ బుక్స్ తో పాటు ఓల్డ్ టెన్త్ క్లాస్ అకాడమీ బుక్స్ లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ బిట్ రూపంలో ఇవ్వడం జరిగింది సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ ఎయిత్ క్లాస్ లెసన్ వైజ్ బిట్స్ బుక్ వన్ గా మరియు నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ న్యూ అండ్ ఓల్డ్ లెసన్ వైజ్ బిట్స్ బుక్ టూ గా రూపొందించడం జరిగింది ఈ రెండు బుక్స్ నలభై రోజుల్లో పది సార్లు చదవవచ్చు అంటే అకాడమీ బుక్స్ మనం పది సార్లు చదివినట్లే ఈ రెండు బుక్స్ వెల ఏడు వందల రూపాయలు మాత్రమే అలాగే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ జాగ్రఫీ లెసన్ వైజ్ బిట్ బ్యాంక్ పీడిఎఫ్ రెండు వందల రూపాయలు మాత్రమే కావాల్సిన వారు డబుల్ నైన్ డబుల్ సిక్స్ ఫోర్ డబుల్ సిక్స్ డబుల్ సెవెన్ సిక్స్ కి కాల్ చేసినట్లయితే బుక్స్ పోస్టుల ద్వారా పంపబడును ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే బెల్ పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో